మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. శంకర విలాస్ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ పనులు ఏ విధంగా జరుగుతున్నాయని చెప్పుకుంటే చాలా అద్భుతంగా జరుగుతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ బ్రిడ్జి కన్స్ట్రక్షన్కి సంబంధించి ఒక పక్క కూలుస్తూ ఉన్నారు, మరో పక్క వాటిని నిర్మిస్తూ ఉన్నారు. టైం వేస్ట్ అవ్వకుండా సమయాన్ని ఆదా చేసుకుంటూ, ఖర్చుని వ్యయాన్ని అంతా ఆదా చేసుకుంటూ చాలా జాగ్రత్తగా చాలా ప్లాన్డ్గా ఇక్కడ వర్క్ జరుగుతూ ఉంది. ఆ గుంటూరుకి 1 టౌన్ 2 టౌన్ అటువైపు ఇటువైపు రెండు వైపులా పనులు జరుగుతున్నాయి. ఇప్పటికీ శంకరవిలాస్ బ్రిడ్జికి సంబంధించి ఆ అరండల్పేట బ్రాడీపేట మధ్యలో ఉన్నటువంటి ఆ పిల్లర్స్ ఏదైతే 3 పిల్లర్స్కి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు మనం గుంటూరు 1 టౌన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చూడండి, గుంటూరు 1 టౌన్కి ఇది కరెక్ట్గా ఇటువైపు మనకి Guntur GGH government hospital, railway station మరోవైపు ఉన్నటువంటి ప్రాంతం జిఎంసి, అదేవిధంగా గవర్నమెంట్కి సంబంధించి కలెక్టరేట్కి సంబంధించి ఆఫీసులన్నీ ఇటువైపే ఉంటాయి. చాలా ముఖ్యమైన ప్రాంతం. సో ఇటువైపు పనులు కనుక మనం చూసుకున్నట్లయితే అక్కడ కరెక్ట్గా జీజీహెచ్ ముందు ఒక పిల్లర్కి సంబంధించి పనులు ఇప్పటికే దాదాపు పూర్తయినాయి. ఆ తర్వాత రైల్వే ట్రాక్ వరకు కూల్చుకుంటూ వచ్చారు. ఇక్కడ దాదాపు రైల్వే ట్రాక్ వరకు మొత్తం ఈ వాహనాలన్నీ కూడా పూర్తిగా నిలిపివేయడం జరిగింది. వాహనాలు నిలిపివేసి కేవలం ఒకసారి అటు చూడండి, అటు చూస్తే ఆ నడకదారిలో నడుస్తున్నారు. కేవలం నడకదారి మాత్రమే ఉంది. అక్కడ చూసుకుంటే ఆ శంకర విలాస్ బ్రిడ్జికి సంబంధించి 1 టౌన్ 2 టౌన్ కనెక్టివిటీ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో అటువైపు ఇటువైపు కేవలం నడకదారికి మాత్రమే ఈ మెట్లు ఉంచి మిగతాదంతా ఆపివేశారు. ఎటువంటి రవాణా ఇక్కడ జరగట్లేదు. అన్ని వాహనాలు పూర్తిగా అయిపోయి. అయితే రీసెంట్గా ఆ బ్రిడ్జి కింద 1 టౌన్ ఇక్కడ ఉన్నటువంటి ఈ బ్రిడ్జి కింద నుంచి వాహనాలు వెళ్తూ ఉంటాయి. చూశారు కదా, ఇక్కడ కూడా బ్రిడ్జిని పూర్తిగా కూల్చేసినటువంటి పరిస్థితి. ఇటువైపు వెళ్తే కలెక్టరేటు, అటువంటి గవర్నమెంట్ హాస్పిటల్, కంకరగుంట ఫ్లైఓవర్ ఆ ప్రాంతం వస్తుంది. ఇటువైపు వెళ్తే జీజీహెచ్కి సంబంధించి లేదంటే రైల్వే స్టేషన్కి సంబంధించి ప్రాంతం వస్తుంది. సో ఈ ప్రాంతాన్ని కూడా కూల్చేసి ఇటు నుంచి వచ్చే వెహికల్స్ని వేరే ప్రత్యామ్నాయ మార్గాల్లో వాటిని మలుస్తున్నటువంటి పరిస్థితి. అయితే బ్రిడ్జి కన్స్ట్రక్షన్కి సంబంధించి ఒకసారి డ్రిల్లింగ్కి సంబంధించి పనులన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి వర్కర్స్తో మాట్లాడి వాళ్ళు ఎలా పనిచేస్తున్నారు, ఏ విధంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రస్తుతం శంకర విలాస్ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి. ఆ పనులలో భాగంగా ఏదైతే డ్రిల్లింగ్ జరుగుతూ ఉంది కూల్చివేతకి సంబంధించి, ఆ డ్రిల్లింగ్ వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్ని డ్రైవ్ చేస్తున్నటువంటి డ్రైవర్ అన్న ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆ పనులు ఎలా జరుగుతున్నాయి అడిగి తెలుసుకుందాం. అన్న, ఇప్పటి వరకు పనులు ఎలా జరిగాయి?
బాగా జరిగాయి అన్న, చాలా స్పీడ్గా జరుగుతుంది పనులు ఇక్కడ.
ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు?
మేము ఇప్పుడు 10 డేస్ అవుతుంది అన్న. ఒక పార్ట్ వన్ సైడ్ కంప్లీట్ అయింది, ఇది రెండో సైడ్. ఇంచుమించు ఇది కూడా 2-3 డేస్లో అయిపోద్ది ఇక్కడ దాకా.
ఓకే, 2-3 రోజుల్లో ఈ కూల్చివేత పనులన్నీ అయిపోతాయి.
అయిపోద్ది.
ఇంకా ఏదైతే రైల్వే ట్రాక్ పై వరకు ఆపుతారు,
ఇక్కడ ఆపుతారు సార్, మనకి అది సంబంధం లేదు. వాళ్ళు చూసుకుంటాం, మనకు తెలియదు దానికోసం. ఇక్కడ రైల్వే ట్రాక్ ముందు వరకు మనం కొడతాం సార్ మొత్తం మీద.
బ్రిడ్జి కూల్చుతున్నప్పుడు అంటే ఇది దాదాపు 70 సంవత్సరాలు అయింది బ్రిడ్జి కట్టించి, ఎంత కష్టతరంగా ఉందో కూలుస్తుంటే.
అంటే ఒక్కో దగ్గర కష్టంగా ఉంటుంది, ఒక్కో దగ్గర కొంచెం లూజ్గానే ఉంటుంది సార్, ఒక్కో దగ్గర హార్డ్ ఉంటుంది.
అంటే మీరు వర్క్ చేసేటప్పుడు అనుకుంటారు కదా ఎంత నాణ్యంగా కట్టారనేది కూలుస్తున్నప్పుడు మనకు తెలుస్తుంది.
నాణ్యం అయితే నాణ్యం ఉంటుంది సార్ మనది, ఎందుకంటే అప్పుడు రాడ్లు కాబట్టి అవి కొంచెం నాణ్యత బాగానే ఉన్నాయి.
మీకేను?
కాకపోతే అక్కడక్కడ కొంచెం లూజ్గా కూడా ఉంటుంది సార్. ఒక్కోసారి బ్రిడ్జ్ అంతా మొత్తం పగలాల్సిన లేదు, ఏడవ కొంచెం లూజ్ ఉన్నా సరే ఇబ్బంది కదా సార్. అందుకే కొంత సుఖం ఉంటుంది, కొంత కష్టం ఉంటుంది సార్.
సో ఈ పనులు అయితే ఇంకొక 2-3 రోజుల్లో పూర్తవుతాయి.
ఇది 2, 3, 4 రోజులు ఇక్కడ దాకా మనం కంప్లీట్ చేస్తాం సార్. రైల్వే బ్రిడ్జ్ వరకు మేము కంప్లీట్ చేసి వాళ్ళకి అప్పగిస్తాం సార్.
ఆ తర్వాత మీ పని అయిపోతుందా, వేరే చోట ఉందా?
అవి మనకు తెలుసు, అది మా ఓనర్లకు అడగాల.
అయితే ఇప్పటి వరకు అయితే ఈ పని అయితే పూర్తవుతుంది.
అవుతుంది.
Right, thank you అండి.
Thank you.
So చూశారు కదా, ఇక్కడ బ్రిడ్జికి సంబంధించి కూల్చివేత పనులు రైల్వే ట్రాక్ అటువైపు ఇటువైపు అక్కడ వరకు అయితే పూర్తిగా కూలుస్తున్నారు. రైల్వే ట్రాక్కి సంబంధించి ఇందాక మనం చెప్పుకున్నట్టు తర్వాత తీస్తారనమాట. తర్వాత తీసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ వేస్టేజ్ అంతా రకరకాల ప్రాంతానికి ఇందాక చెప్పినట్టు రకరకాల ప్రాంతాలకి తరలిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు మనం మరో ప్రాంతమైనటువంటి గుంటూరు 2 టౌన్ వైపు ఉన్నాం. ఇది శంకర్ విలాస్ బ్రిడ్జికి మరోవైపు అనమాట. అరండాల్పేట బ్రాడీపేట మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో జరుగుతున్నట్టు వర్క్స్ మనం కనుక చూస్తే దాదాపు 3 పిల్లర్లు ఇక్కడ స్టార్ట్ చేశారు. ఆ పిల్లర్ నెంబర్స్ చూసుకుంటే 19, 20, 21, ఆ తర్వాత మొత్తం 23 పిల్లర్స్ అటు ఇటు మొత్తంగా వస్తాయి. అది అయిన తర్వాత ఈ రైల్వే ట్రాక్ మీద ఉన్నటువంటి పనులు ఇందాక మనం చెప్పినట్లు అలానే యాజ్ యూజువల్ ఒక ప్లాన్డ్ ప్రకారం జరుగుతున్నాయి. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్క్రాబ్ అంతా తీసేశారు. స్క్రాబ్ అంతా తీసేసి మట్టిని తీసుకొస్తున్నారు. మట్టి తీసుకొచ్చి పిల్లర్స్కి సంబంధించి చాలా అద్భుతంగా చాలా స్ట్రాంగ్గా మన్నికగా ఉండేలా పని జరుగుతుంది. సో చూశారు కదా, ఇందాక వాళ్ళకి తెలియక ఇక్కడ ఆల్రెడీ అధికారులు పోలీసులు ఇటు దీనికి సంబంధించి ఫెన్సింగ్ పెట్టినప్పటికీ అది దాటుకొని పాపం బ్రిడ్జి కన్స్ట్రక్షన్ అవుతుందని తెలియక అటువైపు వెళ్తున్నారు. దానికి సంబంధించి ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా కొన్ని జాగ్రత్తలు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ గుంటూరు శంకరవిలాస్ బ్రిడ్జికి సంబంధించి అరండల్పేట బ్రాడీపేట మధ్యలో ఉన్నటువంటి ప్రాంతంలో ఇప్పటికీ 3 పిల్లర్స్ అయితే నిర్మించారు. మొత్తంగా ఇందాక మనం చెప్పుకున్నట్టు 23 పిల్లర్లు, 23 పిల్లర్కి ఇక్కడ ఉన్నటువంటి స్క్రాబ్ ఏదైతే ఇప్పటి వరకు కూల్చినటువంటి స్క్రాబ్ అంతా తీసుకెళ్లారు. ఇందాక మనం చెప్పుకున్నట్టు రకరకాల ప్రాంతాల్లో వాటిని వాడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వేస్ట్ని అంతా ఆక్షన్ వేస్తున్నారు. అయితే ముఖ్యంగా కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని గారు ఆయన ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా నడుస్తున్నటువంటి బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ మనం మొదటి నుంచి చూస్తూనే ఉన్నాం. ఆయన వ్యక్తిగతంగా ఇక్కడికి లేనప్పటికీ కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నారు, గుంటూరు ఎంపీగా ఉన్నారు కాబట్టి ఆయన ఢిల్లీలో పలు ప్రాంతాల్లో, గుంటూరులోనే రకరకాల ప్రాంతాల్లో ఆయన పర్యటిస్తూ ఉన్నారు. సో ఎక్కడ ఉన్నా కూడా ఆయన ఫోన్ కాల్స్ ద్వారా కానీ లేదంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కానీ ఇక్కడ ఉన్నటువంటి పనులు ఎలా జరుగుతున్నాయని ఆయన పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యంగా నాణ్యత లోపం లేకుండా చాలా నాణ్యంగా దాదాపు 100 సంవత్సరాలు చాలా బలంగా ఉండేలా ఆయన మార్కు కనపడే విధంగా ఆయన చాలా జాగ్రత్త పడుతూ ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా, ఎంత బిజీలో ఉన్నా కూడా శంకర విలాస్ బ్రిడ్జి పనులు ఎలా జరుగుతున్నాయని చెప్పి పర్యవేక్షిస్తున్నారు. అయితే మరోపక్క గుంటూరు ఈస్ట్ వెస్ట్ ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా వారి వారి నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారు. ఏదైతే ట్రాఫిక్కి సంబంధించి, కన్స్ట్రక్షన్కి సంబంధించి పనులు ఎలా జరుగుతున్నాయని చెప్పేసి ఎప్పటికప్పుడు వాకప్ చేస్తూ ఉన్నారు. రీసెంట్గా చూస్తే గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గారు చూసుకుంటే ఆమె సొంత వెహికల్లో, గల్లా మాధవి గారు సొంత వెహికల్లో ట్రాఫిక్ సంబంధించి ఒక పెద్ద సమస్యగా మారింది కాబట్టి ఆమె చుట్టూ ఇక్కడ గుంటూరు అంతా తిరుగుతూ ట్రాఫిక్ ఆంక్షలు ఎలా ఉన్నాయి, ట్రాఫిక్ సంబంధించి జనాలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, దానికి ఎటువంటి ప్రత్యామ్నాయ మార్గాలు చూడాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని ఆమె పర్యటించారు. మరోపక్క గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే ఇక్కడ జరుగుతున్నటువంటి కన్స్ట్రక్షన్కి సంబంధించి రీసెంట్గా నంది వెలుగు ఫ్లైఓవర్కి సంబంధించి, శంకర్ విలాస్ ఫ్లైఓవర్కి సంబంధించి, అదేవిధంగా ట్రాఫిక్కి సంబంధించి కూడా ఆయన ఎలా జరుగుతుంది ఏంటని పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. శంకర్ విలాస్ బ్రిడ్జ్ పనులు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. కూల్చడం, నిర్మించడం ఒకేసారి జరుగుతున్నాయి. తర్వాత ఈ ముఖ్యమైన కీలకమైన ఘట్టం అని ఇందాక మనం చెప్పుకున్నాం, రైల్వే ట్రాక్ మీద ఉన్నటువంటి బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ హోసన్తో శివరాజ్ శంకర్, SumanTV Guntur.